హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం తెలంగాణ స్టైల్లో మంచి రుచికరమైన boti curry వండుకుందాము. మీరు boti curry తిన్న వాళ్ళు కూడా ఇట్లా వండుకుంటే మస్తు ఇష్టంతో తింటారు. ఇక ఈ boti curry వండుడు కూడా పెద్ద కష్టమేం కాదు. ఇప్పుడు మనం మస్తు అల్కగా తొందరగా మంచి రుచికరంగా ఈ బోటి కర్రీని వండుకుందాము. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ boti curry వండడానికి నేను ఇక్కడ ఒక 500 గ్రాముల బోటిని తీసుకొని శుభ్రంగా కడుక్కున్నా. ఇక శుభ్రంగా కడిగిన ఈ బోటిని వేరొక గిన్నెలో వేసుకొని ఇప్పుడు దీంట్లో పావు చెంచాడు పసుపు, అట్లనే కొన్ని నీళ్ళను కూడా పోసుకొని ఈ నీళ్లను ఒక 2-3 నిమిషాల పాటు మరగనియాలి. ఇక ఇట్లా వేడి నీళ్ళల్లో మనము ఈ బోటిని ఉడకనిస్తే దీనిలో ఏమైనా క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ ఉన్నా కానీ పోతాయి. అట్లనే మనకు బోటి కూడా మలినాలు లేకుండా మంచి శుభ్రంగా ఉంటుంది. అందుకని చెప్పి ఒక 2-3 నిమిషాల పాటు వేడి నీళ్ళల్లో ఈ బోటిని ఉడకనియాలి. ఇక 2 నిమిషాలు అయినాక ఈ బోటిలో నీళ్లను ఒక జాలిగంటతోటి వడబోసుకోవాలి. ఇక బోటిలో నీళ్ళు వడబోసుకున్నాం కదా, వడబోసుకున్నాక ఈ బోటిని కొద్దిసేపు పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని దీంట్లో ఒక 4 పావులు నూనె పోసుకోవాలి. మీకు బోటిలో కొవ్వు ఎక్కువ ఉంటే కొంచెం నూనె తక్కువ పోసుకోర్రి. ఇక నూనె పోసుకున్నాక ఇప్పుడు దీంట్లో 3 లవంగాలు, 3 యాలకులు, ఒక 2-3 ఎల్లిపాయలు, చిన్న దాల్చిన చెక్క వేసుకోవాలి. అట్లనే కొన్ని కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కొంచెం పుదీనా వేసుకొని మామూలు మంట మీద ఒక 10 సెకండ్ల పాటు నూనెలో వేంపుకోవాలి. ఇవి కొంచెం నూనెలో వేగినాక దీంట్లో ఒక చెంచాడు అల్లం పేస్టు, పావు చెంచాడు పసుపు వేసుకొని వీటన్నిటిని ఒకసారి కలుపుకొని మామూలు మంట మీదనే వీటిని ఒక 10 సెకండ్ల పాటు దూరగా వేంపుకోవాలి. ఇవన్నీ దూరగా వేగినాక మనం పక్క పెట్టుకున్న బోటిని ఈ కుక్కర్లో వేసుకోవాలి. వేసుకొని అన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇక అన్నిటినీ కలుపుకున్నాక స్టవ్ మంట మామూలుగా పెట్టుకొని మామూలు మంట మీద ఒక నిమిషం పాటు వీటన్నిటిని నూనెలో వేగనీయాలి. ఒక నిమిషం అయింది కదా, ఒక నిమిషం అయినాక మళ్ళీ ఒకసారి అన్నిటిని కలుపుకోవాలి కింద మాడిపోకుండా. ఇక అన్నిటిని కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డను నూనెలో కొంచెం వేంపుకొని దీన్ని గ్రైండ్ పట్టుకొని ఈ పేస్టును ఈ బోటిలో వేసుకోవాలి. అట్లనే కొంచెం కొబ్బరి తురుము, ఒక టమాటాను గ్రైండ్ పట్టుకొని ఆ పేస్ట్ను కూడా వేసుకోవాలి. అట్లనే ఒక పచ్చిమిరపకాయను నిలువులా కట్ చేసుకొని ఈ కుక్కర్లో వేసుకొని ఇవన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇక అన్నింటిని మంచిగా కలుపుకున్నాక స్టవ్ మంట మామూలుగా పెట్టుకొని ఒక నిమిషం పాటు వీటన్నిటిని ఉడకనియాలి.
ఇక ఒక నిమిషం పాటు ఉడికించుకున్నాక ఇప్పుడు దీంట్లో 2 చెంచాల కారము, రుచికి సరిపడినంత ఉప్పు, 1 చెంచాడు ధనియాల పొడి, సగం చెంచాడు గరం మసాలా వేసుకోవాలి. వేసుకొని అన్నిటినీ అన్నీ చక్కగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇక అన్నిటినీ కలుపుకున్నాం కదా, కలుపుకున్నాక ఇప్పుడు దీని మీద ఒక మూత పెట్టుకొని స్టవ్ మంట తక్కువ పెట్టుకొని తక్కువ మంట మీద ఒక 2 నిమిషాల పాటు ఉడకనియాలి. ఇక 2 నిమిషాలు అయినాక మూత తీసి మళ్ళీ ఒకసారి అన్నిటినీ కలుపుకోవాలి. ఎందుకంటే కింద మాడిపోతుంది కదా, అట్లా మాడిపోకుండా అన్నిటిని ఒకసారి కలుపుకొని ఇప్పుడు దీంట్లో ఒక 2 గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. మీకు ఒకవేళ గ్రేవీ చిక్కగా కావాలనుకుంటే ఒక గ్లాస్ నీళ్ళు సరిపోతాయి. నాకు కొంచెం గ్రేవీ పలసగా కావాలనుకుంటున్నా, అందుకే 2 గ్లాసులు నీళ్ళు పోసుకున్నా. ఈ 2 గ్లాసులు నీళ్ళు పోసుకున్నాక ఇప్పుడు స్టవ్ మంట ఎక్కువ పెట్టుకొని కొద్దిసేపు ఈ నీళ్ళను మంచిగా మరగనియ్యాలి. ఇక నీళ్ళు మరిగినాయి కదా, మరిగినాక ఇప్పుడు స్టవ్ మంట తక్కువ పెట్టుకొని ఈ కుక్కర్ మీద కుక్కర్ మూత పెట్టుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకొని ఒక 3 విజిల్స్ వచ్చేదాకా తక్కువ మంట మీద వీటిని ఉడకనియ్యాలి. ఇక మీరు తీసుకున్న బోటి కొంచెం ముదిరింది అయితే ఇంకొక 2 విజిల్స్ ఎక్కువనే అవుతాయి. నేను తీసుకున్న బోటి మంచి లేతది, అందుకే నాకు 3 విజిల్స్ సరిపోయినాయి. ఇక 3 విజిల్స్ వచ్చినాక కుక్కర్ మీద మూత తీసుకోవాలి. ఇక కుక్కర్ మూత తీసినాక ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని అన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక మనకు బోటి ఉడికిందో లేదో చూసుకోవాలి. అట్లనే ఉప్పు కారం కూడా సరిపోయిందో లేదో చూసుకోవాలి. నాకు ఇక్కడ బోటి మంచిగానే ఉడికింది కానీ కొంచెం ఉప్పు పడుతుంది, ఉప్పు వేసుకుంటున్నా. ఉప్పు వేసుకొని అన్నిటిని ఒకసారి కలుపుకొని ఇక ఇప్పుడు ఈ బోటిని తీసి పక్కకు పెట్టుకోవాలి. గింతే మనకు boti curry ఎంత మంచిగా అయినా చూసిర్రు కదా. మీరు కూడా మీ ఇంట్లో చేసుకోర్రి, ఇలా పెద్ద పని ఏం లేదు. మెల్లగా నిమ్మలంగా నిదానంగా చేసుకుంటే మంచి రుచికరమైన boti curry మనకు తయారవుతుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి చేసుకోర్రి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి.